అయ్యా మీ పేరు చెప్పండి.
నా పేరు మద్దుల శివసాయి.
తెలుసు నాకు. అదే ఇప్పుడు మీరు చేశారు ఫోను. మీకు ఎప్పుడు నేను వాట్సాప్లో పెట్టినా ఈ సమయం నుంచి ఈ సమయం వరకు అని ఒక మెసేజ్ వస్తుంది నాకు.
అవునా? అంటే అంతకుముందు కంటిన్యూగా నేను అంటే వ్యాపారం అంటే కిరాణా అంటే పొద్దున్నే 5:30 ఎప్పుడు లెగిస్తే అప్పుడు వస్తారు. వాళ్ళకి అవసరమైనప్పుడు వస్తారు. మళ్ళీ 9, 9:30 వరకు కూడా అట్లా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అంటే నేను చెప్పాలంటే కస్టమర్ is God అనుకుంటాను. వాళ్ళు వచ్చిన వాళ్ళకి రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలనే ఆ తాపత్రయం తప్పితే నేను మానసికంగా కానీ శారీరకంగా కానీ సంతోషంగా లేనని నాకు తెలుస్తుంది. తెలిసినా కూడా నేనేంటంటే వాళ్ళు వస్తున్నారు మన కోసం, మన కాళ్ళ కాడికి వచ్చిన బేరాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి, మనం ఎట్టయినా సరే వాళ్ళకి ఇవ్వాలనే తాపత్రయం తప్పితే.
మీరు అది చెప్తుంటే నాకు ఒక మాట గుర్తొచ్చింది. ఒక షాప్కి వెళ్తే కస్టమర్ is God అని ఉంది. ఆ షాప్ ఓనర్ నా మిత్రుడు. ఎంత గొప్ప కదా మీరు అందరిలో దేవుణ్ణి చూస్తున్నారన్న. ఆయన ఒక మాట అన్నాడు నాతో, కస్టమర్ is God అంటే మరి ఆ గాడ్కే సరుకులు అమ్ముతుంది నేను ఎవడో తెలుసా అన్నాడు. I'm the super god, ఆ విధంగా తెలియదు అన్నాడు. సో
అంటే నేనేంటంటే రెస్పెక్ట్ అనమాట, మన దగ్గరికి వచ్చే వాళ్ళకి మనం అందివ్వాలి అనే ఉద్దేశంతో నేను ఇస్తాను. దానివల్ల ఏంటంటే నేను కొంత స్ట్రైన్ అవుతున్నాను, అంటే వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. వచ్చినప్పుడు మాట్లాడతాం, సంతోషంగా ఉండి మన వాళ్ళకి సర్వీస్ చేయడం తప్పితే హార్ట్ఫుల్గా చేయలేకపోతున్నాను. అంటే హార్ట్ఫుల్గా చేయాలంటే నాకు బాడీ రీఛార్జ్ అవసరం, అంటే రెస్ట్ కూడా అవసరం.
అవును.
ఆహారము అంటే మన బాడీకి సర్వైవ్ అవ్వాలంటే ఆహారం ఎంత అవసరమో, రెస్ట్ అయితేనే రీకన్స్ట్రక్ట్ అవుతుంది అది బాడీ. లేకపోతే బాడీ ఎప్పుడు చూసినా స్ట్రెస్ ఫీల్ అవుతుంది. అంటే మనిషిగా ఉంటాం అంతవరకే, కానీ ఆనందంగా హ్యాపీగా అనేది అనిపించదు, దాంట్లో సంతోషం ఉండదు. అంటే మన టార్గెట్ అంటే ఇవాళ లెగిసామా నాది.
అయితే నేను తెలుసుకోవాలనుకున్నది మీరు రికార్డింగ్ కంటే ముందు చెప్పిన కొన్ని విషయాలు నచ్చి రికార్డ్ చేస్తున్నా. అదేంది అంటే కొన్ని ఏళ్ళుగా సత్సంగంలో ఉన్నారు, అది చెప్పండి.
ఓకే ఓకే. నేను దాదాపు 2001 నుంచి 2020 చిల్లర దాకా సత్సంగానికి వెళ్ళాను. రాధాస్వామి సత్సంగాన్ని వెళ్ళేవాడిని. ఆ సత్సంగానికి వెళ్తేనే నాకు హ్యాపీ అని, అక్కడ ఉంటేనే సంతోషం అనే ఫీల్ ఉండేది. ఈ వారం రోజులు మనం ఏదో చేస్తున్నాము, ఒక్కరోజు రిలాక్స్ అవుతున్నాము అనే ఆనందంతో కొంచెం ఆ 2 గంటలు మనం ఆనందంగా ఉంటున్నాం అనే ఫీల్లో ఉండేవాడిని. అంటే నన్ను నేను ఫ్రీగా ఉంచుకుంటా అక్కడ ఆడికి వెళ్ళిపోయి అక్కడ నా అన్ని పనులని పక్కన పడేసి అక్కడ కూర్చుంటా గంట,
అది గంప దింపి మళ్ళీ వచ్చినప్పుడు గంప ఎత్తుకొని రావాలి
ఆ గంపెత్తుకుంటాం అంతే. ఆ కూర్చుంటాను, అది ఫ్రీ. నేను అంటే అక్కడికి వెళ్తే ఒక గంట నేను రిలాక్స్ అవుతున్నాను, హ్యాపీగా ఉన్నా అంటే అక్కడ రిలాక్స్ అవుతున్నాను అనుకుంటున్నాను తప్పితే నిజంగా ఈ బాధ్యతలు పక్కన పెట్టేసేసాను, పక్కన పెట్టేసి అంత తప్పితే ఏం లేదు.
అంతే.
నేను రివీల్ అయ్యా ఇంకా అందుకు నేను అక్కడికి వెళ్తాం ఆపేసాను అనమాట. ఆపేసేసి అంటే అక్కడెక్కడో సేవ చేయటం కాదు, మనకు మనమే సేవ చేయాలి, మన భార్యకి చేయాలి, మనకు మనం చేసుకోవాలి, మన ఇంట్లో మనం ఆనందంగా ఉండాలి, మన పనులు చేసుకోవాలని. పొద్దున్నే వాకింగ్కి నేను మా మిసెస్ వాకింగ్కి వెళ్తాము. వచ్చిన తర్వాత నేను కూరగాయలు కట్ చేయటము, ఆమె వంటకి ప్రిపేర్ చేయటము, ఒకరోజు మొత్తం నేనే ప్రిపేర్ చేయటము. రీసెంట్గా అయితే ఒక 3 రోజులు ఫుడ్ మొత్తం నేను ప్రిపేర్ చేస్తాను, ఒక 3 రోజులు ఫుడ్ నువ్వు ప్రిపేర్ చేయాలి. 1 డే రెస్ట్, మధ్యాహ్నం బయటకు వెళ్ళి తిందాం, లేదంటే ఏదో ఒకటి చేద్దాం అంతే.
అదే ఇప్పుడు నేను ఇస్తున్న కామన్ మ్యాన్ టాక్స్ వల్ల మీరు పర్సీవ్ చేసిన అంశాలు ఏమిటి అసలు?
నేను పర్సీవ్ చేసిన అంశాలు ఏంటంటే, అంటే ఒకళ్ళ మధ్య ఒకళ్ళ సామరస్యం రావాలంటే కుటుంబంలో ఇద్దరికి బాధ్యతలను ఈక్వల్గా తీసుకోవాలి. నేను భర్త, నువ్వు భార్య అట్లానే పాయింట్ కాకోకుండా వాళ్ళ కష్టాన్ని మనం గుర్తెరగాలి, మనం కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎట్ ఏ టైం వాళ్ళు కూడా మనకి అంటే మాది కిరాణా షాపే, కానీ నేను లేని టైం కానీ, నేను భోజనానికి వచ్చిన టైం కానీ, లేకపోతే నేను ఖరీదుకెళ్ళినప్పుడు కానీ తను వచ్చి ఆమె బేరం చేస్తుంది. ఎట్ ఏ టైం నేను కూడా తనకి సర్వీస్ చేయాలి, ఆమె హ్యాపీగా ఉండటానికి నేను కూడా చేయాలి. నేను నేర్చుకున్నా. అంటే మా మిస్సెస్ బయటకు వెళ్ళినా, ఊరు వెళ్ళినా, ఇద్దరు ఆడపిల్లలు మ్యారేజ్ అయిపోయినాయి, తన ఊరు వెళ్తుంది, నేను ఒక్కడే ఉండాలి, నేను వెళ్ళి హోటల్లో తినాలి. అవసరం కోసం తింటామే కానీ ఆనందంగా తినాం కదా అక్కడ.
100%
అందుకోసం మీ దాంట్లో ఉన్న తర్వాత ముందు వంట నేర్చుకుంటే సగం సగం జ్ఞానోదయమైనట్టే అన్నారు కదా.
జ్ఞానోదయమైన.
అట్లాగే వంట చేయటం అనేది నాకు కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచో ఉంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను. నేను ఒక్కడనే చేయలేకపోయినా కూడా నేను చేసేటప్పుడు సలహా అడుగుతాను మా మిసెస్ని, ఇప్పుడు ఏం చేయాలి ఇట్లా.
కానీ ఆ ఆసక్తి మొదలవ్వడం చాలా గొప్ప విషయం. అవును, అవును.
హార్ట్ఫుల్గా చేస్తాను.
చాలామంది మొక్కుబడిగా ఏదో కర్మ అనుకుని అట్లా కాదు, చేసింది ఏదైనా పరిపూర్ణంగా హృదయపూర్వకంగా శ్రద్ధగా చేయడం వేరు.
లేదు లేదు, హార్ట్ఫుల్గా చేస్తాను. అంటే అది వరకైతే అంటే అంతా మీదేసుకునే వాళ్ళం, గడిబిడిగా ఉండేది. ఇప్పుడైతే అట్లాంటిదంటూ ఏం లేదు, ప్రశాంతం. ఒక టైం వరకు తీయటం, బోర్డు పెట్టేశాను, వాట్సాప్లో మెసేజ్లు పెట్టేశాను. అది వరకైతే కంటిన్యూ 8 అవర్స్ అయినా పెట్టా. ఎంత పెట్టినా కూడా మార్నింగ్ వచ్చేవాళ్ళు మార్నింగ్ వస్తున్నారు, ఈవినింగ్ వచ్చేవాళ్ళు ఈవినింగ్ వస్తున్నారు.
అవును.
వచ్చినా కూడా ఏంటంటే నేను నిదానంగా ఒక 2 మంత్స్ నుంచి స్ట్రిక్ట్ చేసేసాను. అంటే వీలైనంతవరకు మండే పూట అసలు షాపే తీను, మండే ఫుల్ రెస్ట్, ఎవరన్నా రాని క్లోజ్ చేసేసే ఉంటుంది డోర్. మార్నింగ్ పూట ఒక 4 అవర్స్, ఈవినింగ్ పూట ఒక 4 అవర్స్ వ్యాపారం. అంటారు కొంతమంది, నీవు ఏంట్రా నీకు బలిసిందా, లేకపోతే నువ్వు టయాలు పెడతావేంది, అట్లా అంటావంటే ఇట్లా అంటావంటే అని అంటారు ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు. యాక్చువల్గా నాకంటూ ఏం లేదు, అంటే మా ఫాదర్స్ ఇచ్చిన ఇల్లు వాకిలు తప్పితే కొట్టు కానీ షాప్ అది హౌస్ కానీ నాకంటూ ఏం లేదు. నేను కష్టపడి చేసుకుంటేనే మాకు ఫీడ్బ్యాక్ ఉంటుంది.
తయారు చేసుకున్నది.
అయినా సరే నేనేంటంటే ఉన్నదాంట్లో సాటిస్ఫాక్షన్, సంతృప్తిగా ఉండాలి, ఒకళ్ళతో పోలిక లేకోకుండా, ఒకళ్ళతో కంపారిజన్ లేకోకుండా, నాకు తెలిసిన అనుభవంతో నేనేమి అమ్మితే మంచిదో ఆలోచన చేసుకుని అదే క్వాలిటీ.
సో ఇప్పుడు ధ్యానం చేస్తున్నారా?
ధ్యానం అట్లాంటివి ఏం లేదు, అసలు ధ్యానం అనే మాటే లేదు, ప్రశాంతంగా నిద్రపోవటమే.
<chuckles> నిద్రపోవడానికి మించిన ధ్యానం అంటే ఏం లేదు. అది లెగిసామా.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే ధ్యానం చేసేవాళ్ళు ఏవో ఉన్నత లక్ష్యాలను పెట్టుకొని.
ఉంటాయి. అంటే అంటే మనకట్లా చెప్తారు. నువ్వు అసలు నువ్వు మనిషి అంటే నువ్వు మామూలుగా కాదు వ్యవహారం, నువ్వు సృష్టిలో అత్యుత్తమమైన ప్రాణివి నువ్వు. నువ్వు అసలు నీకు ఇంత క్వాలిటీస్ ఉండాలి, అంత క్వాలిటీస్ ఉండాలి, అంత బిల్డ్ చేసుకోవాలని అంటారు. ఆ క్వాలిటీస్ అంటే ఎదుటివాళ్ళని మెప్పించడానికి నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనము అంటే 360 రోజులు ఎలా ఉంటాయో, ఎంతమందితో మనం పరిచయం పెంచుకుంటే అన్ని రంగులుగా మార్చాలి మనం.
అవును.
అసలు అట్లా నాకు మొట్టమొదటి నుంచి లేదు. నాకంటూ ఒక వ్యక్తిత్వం అనేది ఉంటుంది కదా, అంటే నాకు ఓన్గా నాకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా, దాంతో ఒక కలయిక కాబట్టి నేను అలాగే ఉంటాను. నా దగ్గరికి వచ్చేవాళ్ళు క్వాలిటీ గురించి మాత్రం ఆలోచించాల్సిన పని లేకోకుండానే వస్తారు. 100 మంది వచ్చారంటే 1% 2% రేటు కొంచెం ఎక్కువ ఉందండి అని అంటారు. అంటే రేట్ ఎక్కువ ఉంది అంటే మనం క్వాలిటీ కావాలనుకున్నప్పుడు ఉత్తమ, మధ్యమ, అధమ 3 రకాలు ఉంటాయి. మనం క్వాలిటీ తినాలి, క్వాలిటీ అమ్మాలి అనే లక్ష్యంతోనే మనం వ్యాపారం స్టార్ట్ చేసాం. అదే లక్ష్యంతోనే మనం ఉన్నాం తప్పితే మార్కెట్లో నేను ఆడు అమ్ముతున్నాడు, నేను వాడికన్నా ఎక్కువ అమ్మాలనే యాస్పెక్ట్ మనకి ఎప్పుడూ లేదు. నాకున్న దాంట్లో నాకున్న అనుభవంతో తీసుకొచ్చుకుంటాను.
ఇప్పుడు మీ దృష్టిలో జీవితం అంటే ఏంటి? ఏ క్వాలిటేటివ్ చేంజ్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు?
జీవితం అంటే పరుగు పందెం అనేది ఫస్ట్ ఆపేయాలి. పరుగు పందెమే ఆపేసేయాలి. మనిషి అనేవాళ్ళు ఏదో ఒక స్కిల్ అనేది, అంటే చుట్టూ సమాజాన్ని చూసి మనం సర్వైవ్ అవ్వాలంటే మనము డబ్బు సంపాదించాలి. డబ్బు సంపాదించాలంటే ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలి. ఫస్ట్ ఒక దాంట్లో సెట్ అయిన తర్వాత దాంట్లోంచి మనకి ఇన్కమ్ వచ్చిన తర్వాత అదనంగా, అంటే ఇప్పుడు ఒకప్పుడు టైప్ రైటర్ నేర్చుకుంటే చాలు, టైప్ రైటర్ నేర్చుకుంటే అప్పుడు గొప్ప. తర్వాత కంప్యూటర్ వచ్చింది.
కంప్యూటర్ వచ్చింది. అవును.
ఇప్పుడు కంప్యూటర్ తర్వాత మళ్ళీ లాంగ్వేజ్ అని వచ్చినాయి. అట్లా నిరంతరం ప్రపంచం మారిపోతుంది. ఈ ప్రపంచంలో సర్వైవ్ అవ్వాలంటే ఎన్నో కొన్ని స్కిల్స్ అనేవి మనిషికి అవసరం.
రావాలి
ఆ స్కిల్స్ నేర్చుకోవటమే
లైఫ్.
లైఫ్. అవి నేర్చుకుని మనం సంపాదించే దాంట్లో 10 రూపాయలు సంపాదించామంటే కనీసం ఫ్యూచర్ కోసం 1 రూపాయి 2 రూపాయలన్నా పక్కన పెట్టి మనం ఖర్చు పెట్టుకుంటే హ్యాపీగా ఉంటే మనం ఎప్పుడప్పుడు మనం అంటే మనం బతకడానికి ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఇంకా మనం అసలు మనం పని చేయకుండా కూర్చునే స్థాయికి రావాలంటే సీడ్ అనేది, అంటే ఒక విత్తనం అనేది ఒక లక్ష్యంతో కూడిన ఏదో ఒకటి మనం ఎస్టాబ్లిష్ చేస్తే మనం కొంత డబ్బుని ఎలా ఖర్చు పెట్టేస్తున్నామో, ఎలా మనం అర్థం చేసుకుంటున్నామో, కొంత డబ్బుని మనం సంపాదించే ప్రతి రూపాయిని మళ్ళిస్తూ ఉంటే సర్టెన్ టైంకి మనకి హ్యాపీ ఉంటుంది.
అది ఓకే. ఇప్పుడు ఒకటి పోలిక లేని స్థితి అనేది తెలిసింది.
హ్మ్.
రెండోది సామరస్యం అనేది ఒక సీడ్ పడ్డది.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్న అసంఖ్యాకమైన విషయాలు ఉన్నాయి, నిజానికి అన్నీ లేవు, అందులో మూలాలు కొన్ని.
<chuckles> అవును. అవును.
ప్రాపంచికంగా పోలిక, ఒపీనియన్, జడ్జిమెంట్ ఖచ్చితంగా వస్తుంది. అవి లేకుండా ఉండు.
అవును.
నువ్వు దేంతో ఉన్నా సామరస్యంతో ఉండు, లేకపోతే ప్రయత్నం చెయ్యి. ఈ విషయాలు 9 విషయాలు నేను నెక్స్ట్ ఒక బుక్ రాద్దాం అనుకుంటున్నాను, 9 విషయాలు.
అంటే అవును. ఆ విషయాల అవును. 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 అంటే నాకు నాకు అనిపించేదేంటంటే మీరు చెప్పిందంతా పర్సనల్‌గా ఓకే. కానీ ఒక మనిషి మనల్ని క్వెషన్ చేస్తారు. అంటే ఇప్పుడు సపోజ్ నా విషయమే చెప్దాం. ఏమంటే మేము మీరు డిస్కౌంట్ అంటారు. లేదంటే రేటు తక్కువ అంటారు. లేకపోతే ఇంకో అంటారు. నేను యాక్చువల్‌గా నేను నా మనస్సాక్షిగా 100% ప్యూరిటీగానే డిస్కౌంట్ అనేది నేను ఇస్తాను. నాకొచ్చే రూ. 10 మార్జిన్‌లో డబ్బులిచ్చి కొనుక్కోరా, అప్పు ఇవ్వలేను నేను. నా వల్ల కాదు. రూ. 4 తగ్గించి ఇచ్చేస్తా అని చెప్తాను. అంటే అది కూడా ఒక లిమిట్. ఒక 2,500 దాటి కొంటేనే నీకు రూ. 100 తగ్గిస్తానని చెప్తాను. అదెందుకు చెప్తున్నాను? అంటే ఇవాళ నా అనుభవంతోనేంటంటే వచ్చినోళ్ళందరూ అప్పు తీసుకెళ్తామే ప్రధానంగా ఉన్నారు తప్పితే, మనం ఫస్ట్ సంపాదించే సంపాదన మన తినటానికి సరుకులు కూడా ముందు మనకి దేనికి ఖర్చు పెట్టాలనేది లేదు మనిషికి. ఆ విషయంలో ఉన్నారు. ఇప్పుడు మనం ఏంటంటే ఎదుటి వాళ్ళ బర్డన్స్ మన నెత్తినేసుకుంటే మనం ఎక్కువ బర్డన్ అవుతున్నాం.
కరెక్ట్.
ఎదుటి వాళ్ళ బర్డన్స్ మనం నా బరువు లేదు, కానీ నా గురించి ఊహించుకునే వాళ్ళు ఉంటారు. అబ్బో నీ వెనకాల చాలా ఉంది, నువ్వు నీ పరపతి ఉంది, లేకపోతే అయ్యగారు బాబు గారు అంటారు, ఏదో చెప్తారు. కానీ నేను ఎంత బరాయిస్తానో నాకే తెలుసుద్ది, నేనేం చేస్తున్నానో నాకే తెలుస్తుంది. నేను 100% ప్యూరిటీగానే ఉంటాను.
ఇప్పుడు మీ దృష్టిలో స్పిరిచువాలిటీ అంటే ఏంటి, డిఫైన్ చేయండి.
నా దృష్టిలో స్పిరిచువాలిటీ అంటే అసలు ఆ స్పిరిచువాలిటీ అనేది నాకు తెలిసి అయితే ఏం కాదు, అజ్ఞానమే స్పిరిచువాలిటీ అంటే. తెలియనితనమే. తెలిసినాక ఎవరు స్పిరిచువాలిటీ జోలికి ఎవరు వెళ్ళరు. చదవనంత వరకు అదే
అదే ఆచరణగా మారిన తర్వాత అది మన స్వభావం అయిపోతుంది తప్ప స్పెషల్ సబ్జెక్ట్ ఏమీ కాదు.
అసలు ఏముండదు. అంటే నువ్వు లెగిసావా అంటే పక్కన వాళ్ళకి హాని చేయవు, నువ్వు ఇంట్లో వాళ్ళకు ఉపయోగపడతావు, సమాజానికి ఉపయోగపడతావు, దేశానికి ఉపయోగపడతావు. నువ్వు ఉపయోగపడతావు స్టార్ట్ అయినాక ఒక చెట్టు ఏ విధంగా ఉపయోగపడుతుందో నువ్వు మనిషిగా కూడా అలాగే ఉపయోగపడతావు. అంతకుముందు పక్కన వాళ్ళని నువ్వు దీంట్లో చేరు దాంట్లో చేరు అని మనం అంటే స్పిరిచువాలిటీ కానివ్వండి, లేకపోతే అది ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మనం నువ్వు ఇది ఆచరించు, అది తిను, ఇది తిను అని ఏదేదో చెప్తాం.
అవును.
కొంత అర్థమైనాక అసలు ఎవరికి మనం ఏం మాట్లాడడం అసలు.
సలహాలు ఇచ్చే వ్యవహారం పోతుంది.
అసలు ఆ వ్యవహారం అనేది పోతుంది
అసలు మనము, మన పని, మన సరౌండింగ్స్, మన సమక్షంలో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చూసుకోవడం, సామరస్యం మెయింటైన్ చేయడం.
అంతవరకే. అంతే తప్పితే అంతే తప్పితే అంతే. ఇంకా అసలు మనం మాట్లాడేదే ఉండదు. సలహాలు చెప్ప సలహాలు ఇవ్వటం అనేది తగ్గిపోతుంది నాకు తెలిసి.
యోగులు అందరూ చేసింది అదే.
నాకు అనుభవంతో ఎదుటి వాళ్ళకి నేను ఏదో చెప్పి కన్వీనియన్స్ చేయాలని చెప్పేసి భావించడం అనేది మాత్రం వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కంప్లీట్.
అంటే లోపల కొంత ఉంటుంది. వీళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు, వీళ్ళకి ఆన్సర్ చెప్పాలన్నా కూడా వాళ్ళకి మనం వాళ్ళు ఏ భావంతో అడిగారు అసలు, అంటే మనం చెడు చేసినా కూడా మన మీద నమ్మకం ఉంటే మనం చెడు చేసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. నిజంగా మనం మంచిగా ఉన్నా కూడా వాడి దృష్టిలో మనం అది తప్పు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఎలా రాంగ్ చేయగలుగుతాం?
అవును.
అది డబ్బు కాదు కదా ఇచ్చి పుచ్చుకోవటానికి, లేకపోతే లెక్క 100కి 100 చిల్లర ఇచ్చామని చెప్పడానికి కాదు కదా. నేను ఇది అని ఎలా ప్రూఫ్ చేయగలుగుతాను?
హ్మ్.
నేనేం చేయలేను. అది వాళ్ళ విజ్ఞతకు వదిలేసేయటం అంతే. ఒకరి గురించి అనవసరం అంతే, అంతే.
అవును. బాగుంది చాలా.
అంతకుమించి మనం ఏం చెప్పలేము.
హ్మ్.
అది
గతం, భవిష్యత్తు వీటి గురించి ఏమన్నా ఉన్నాయా? లేవా?
గతం గురించి అసలు పట్టించుకోవట్లేదు, భవిష్యత్తు గురించి అసలు లేదు.
<laughs>
అంటే ఎందుకు ఒకప్పుడైతే ఆలోచనలు ఉండేవండి. అంటే నేను బాగా కష్టపడాలి, సంపాదించాలి, మా పిల్లల్ని బాగా అదే అంటే కొంచెం ఉన్న దాంట్లో లైఫ్లో కొంచెం వాళ్ళకి బెటర్గా ఉండాలని ఆలోచన చేసేవాడిని.
బెటర్‌గా. హ్మ్.
ఇద్దరు పిల్లలు మ్యారేజ్ చేసేసాము, ఇద్దరు ఆడపిల్లల మ్యారేజ్.
హ్మ్.
నేను మా భార్య అంతే, ఇద్దరమే ఉంది. మేము పొద్దున్నే వాకింగ్కి వెళ్తాము, కూరగాయలు తెచ్చుకోవటము, ఫుడ్ ప్రిపేర్ చేసుకోవటము. అది వరకైతే 3 సార్లు 4 సార్లు అట్లా తినేవాళ్ళం. ఒక పొద్దున్నే రాగానే ఒక జ్యూస్ తాగుతాము, మధ్యాహ్నం 10:00కల్లా 10:30కల్లా భోజనం చేసుకుని తినేస్తాము. ఈవినింగ్ తింటే ఫ్రూట్స్, లేదంటే కనుక జస్ట్ మళ్ళీ ఏదో లైట్గా టిఫిన్, 2 meals per day అంతే అంతే అంతే.
హ్మ్. అంతే. 2 ఇంటేక్స్. 2 సార్లు నోట్లో వేయడం. బాగుంది.
అంత తప్పితే వేరే ఏం లేదు.
ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యం.
ఆరోగ్యం కానీ
నువ్వు చూడ్డానికి బక్కగా కనబడొచ్చు, ఏమిరా కాస్త బొక్క, కానీ లోపల ఉండాల్సినవి బాగుంటాయి.
<chuckles> అదే కాకపోతే ముందు వెయిట్లెస్గా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అంటే వాస్తవంగా అయితే ఎటువంటి ఆలోచనలు అయితే లేవు. అంతకుముందు అయితే ఏదో పీకాలి, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అట్లాంటి ఆలోచనలు అయితే ఉండేవి.
హ్మ్.
అసలు ఆ ఆలోచనలు అంటూ ఏం లేవు ప్రజెంట్.
హ్మ్.
ఈరోజు పూర్తి అంత ఈ రోజున లెగిసాము, పని చేసుకున్నాము, నిద్రపోయాము. మళ్ళీ కొట్టు కట్టేసినాక ఆలోచనలు ఏమి ఉండవు.
హ్మ్.
మళ్ళీ లెగిస్తే దాని గురించి షాప్ కట్టేస్తే ఆలోచనలే ఉండవు ఇంకా.
అంతే. అంటే ఆలోచనలు కట్టేశారనమాట.
కట్టేసాము అంతే.
చాలా బాగుంది. ఏమైనా అడుగుతావా?
లేదు. అంటే నేను ఇప్పుడు
వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, ఇక్కడికి రాగానే ఆలోచనలన్నీ పోయినాయి, ప్రశ్నలన్నీ, అది చెప్పండి ముగిద్దాం.
అదే ఇక్కడికి వచ్చినా కూడా ఇవాళ తరిచి తరిచి నేను చేసిన ఏదైనా అడుగుదాము, ఏదైనా క్వశ్చన్ గురించి అడుగుదామన్నా కూడా నాకైతే ఏం రావట్లేదు. కాకపోతే ఒకప్పుడుతో పోల్చుకుంటే స్పీడ్ తగ్గింది. అంటే ఎదుటోళ్ళని కన్వీనియన్స్ చేయాలని కానీ, లేకపోతే ఎదుటోళ్ళని మార్చాలని కానీ అలాంటి దృక్పథం ఉండేది. అంటే
హ్మ్.
ఇదిగో ఇది తినమాక, ఈ చాక్లెట్ తినమాక, లేకపోతే ఈ బిస్కెట్ తినమాక, ఈ కుర్కురే తినమాక, మంచి ఫుడ్ తిను, లేకపోతే మంచివి కొనండి, ఇవి తినమాకండి, ఇట్లాంటివి చెప్పి ఆలోచన చేసేవాడిని.
అదే ఇంక మనం నేను ఎంత గొప్పవాడిని.
అవి వదిలేసాను.
అంతే.
అది నాకు అనవసరం. అది ఎదుటి వాళ్ళ గురించి నాకు అనవసరం.
హ్మ్.
కొట్లోకి వచ్చారు, ఏం అడిగారు, ఏమి ఇచ్చాం, అంతవరకే.
నాకు చిన్న కథ విన్నా.
ఉమ్.
ఒక సూఫీ ఫకీర్ దగ్గరికి ఒక యంగ్ ముసల్మాన్ వస్తాడు. ఇద్దరు ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళ ప్రార్థన పద్ధతి ఉంటుంది, నమాజ్ చేయడం. సో ఎవరు నమాజ్ చేసినా ఖానా కాబా వైపు తిరిగి నమాజ్ చేస్తారు, అంటే వాళ్ళ పవిత్ర పుణ్యక్షేత్రం వారు what ever. So నేను నమాజ్ చేసుకుంటాను, నాకు ఒక బట్ట ఇస్తారు, కింద బట్ట పరుచుకుంటారు ఒకటి, తీసుకొని చేసుకో అంటాడు ఆయన. ఈ యంగ్ అబ్బాయి మొదట నమాజ్ స్టార్ట్ చేస్తాడు. తద్వారా అతని నమాజ్ మొదట అయిపోతుంది కదా. ఇతను స్టార్ట్ చేసిన 5 నిమిషాలకి ఈ ఓల్డ్ మ్యాన్ స్టార్ట్ చేస్తాడు. ఆ యంగ్ అబ్బాయి లేచి చూస్తే అప్పుడు అతనికి తెలిసింది అతను రాంగ్ డైరెక్షన్లో నమాజ్ చేసినట్టు. ముసలతను ఇటు సైడ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ ముసలతను ఎప్పుడు నమాజ్ చేయడం ఆపేస్తాడో తను పూర్తవగానే అడగాలనుకున్న ప్రశ్న, నేను రాంగ్ డైరెక్షన్లో చేస్తున్నాను తెలిసిన మీరు ఎందుకు చెప్పలేదు, అడగాలి కదా ఎవరైనా. కాచుకొని ఉంటాడు. అతను లేచి ఇట్లా ముఖం అనుకున్న తర్వాత అడుగుతాడు, నేను మీకంటే ముందు స్టార్ట్ చేశాను, పట్ట వేసుకుంటుంటే చూశారు, అటు దిక్కు తిరిగి నమాజ్ స్టార్ట్ చేస్తుంటే చూసి చెప్పలేదు ఎందుకు అంటే ఆయన ఇచ్చిన జవాబు ఏంటంటే, నేను పక్క వాళ్ళలో తప్పులు చూడడం మానే సంవత్సరాలు అయిపోయింది. ఇది ఫస్ట్. ఇది రెండవది, ఇప్పుడు తెలిసిపోయిందిగా అంటాను.
అదే కూర్చో.
ఇక కూర్చో, ఇంకా ఇప్పుడు చెప్పినా చెప్పకపోయినా నీకు తెలుస్తున్నప్పుడు చెప్పడం ఎందుకు?
అదే.
సరే ఎంత చెప్పినా నువ్వు తెలుసుకోలేకపోతే, ఇప్పుడు గుడ్డివాడికి ఒక పండు ఎట్టుంటుందో చెప్పాలి, వాడు తెలుసుకోలేడు కనుక. చెవిటివాడికి సంగీతం గురించి చెప్పాలి, చెవులున్న వాడికి ఎందుకు చెప్తావు? సో పక్క వాళ్ళను మార్చాలన్న ప్రయత్నం కంప్లీట్గా పోయినప్పుడే నిజమైన జీవితం స్టార్ట్ అవుతుంది.
ఆ, అదే
అప్పుడు మన శక్తి మనకి సంపూర్ణంగా మిగులుతుంది.
అదే అదే. ఏంటంటే ఇప్పుడు మనకి ఎవరికైనా 24 గంటల టైం ఉంటుంది.
అంతే.
24 గంటలు 8 గంటలు నిద్రకే పోతుంది. ఒక 8 గంటలు ఒక పని అంటే ఇవాళ మామూలుగా ఒక ఏదో ఒక పని చేసుకోవాలి బతకడానికి.
ఏదో పని
ఒక 8 గంటలు నీ కోసం, నీ ఫ్యామిలీ అను, నువ్వను, ఏమన్నాను, నీకు అది పర్సనల్గా మనము ఇంట్లో స్పెండ్ చేస్తేనే కదా.
అంతే. ఎంత తక్కువ మనిషిస్తున్న సమయం అంతే.
మనం ఆ బతికుండగా మనం స్పెండ్ చేయకోకుండా తర్వాత మనం ఏదో ధర్మకార్యాలు పుణ్యకార్యాలు అని చేయటం కన్నా కూడా ఉన్నప్పుడు తనతో స్పెండ్ చేయటం, తనతో తన యొక్క భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఒకరితో ఒకళ్ళు టైం స్పెండ్ చేసుకుని వాళ్ళకి హెల్ప్ఫుల్ అయితే అదే లైఫ్. ఇంకా అంతకు మించి లైఫ్ అంటే ఏం లేదు. అంటే ఇప్పుడు మనం ఏకాకిగా ఉండలేం కదా, ఏకాకిగా ఉండలేము. ఎట్ ఏ టైము ఉన్న వాళ్ళని ఇగ్నోర్ చేయకూడదు. మనం బాధ్యత తీసుకున్నాం, మ్యారేజ్ చేసుకున్నాం, తెలిసి చేసుకున్నామో తెలియక చేసుకున్నామో పోలికతో చేసుకున్నామో చేసుకున్నాం. చేసుకున్న తర్వాత దానికి రెస్పాన్సిబుల్ అనేది ఉండాలి. మార్చాలని అనుకోవద్దు, ఆమెను మార్చాలని నేను మార్చాలని ఆస్పెక్ట్ అనేది లేదు లేదు.
అవును, అసలు ఎవరు ఎవరిని మార్చలేరు సార్.
అది ఈజీగా వదిలేసాం.
మారాలనుకున్న వాడిని ఎవడు ఆపలేడు, మారొద్దు అనుకున్న వాడిని ఎవడు మార్చలేడు.
అంతే అంతే అంతే.
అది అయ్యే పని కాదు. సో చాలా బాగుంది చిన్న చర్చ. ఇంతకుముందు ఒకసారి వచ్చారు, 1 year అయిందేమో కదా, మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడే కలుసుకోవడం.
1 year దాటింది. అవునా.
Thank you so much.